దేవుడు ఏమంటున్నాడంటే, నీ హృదయం అనే తలుపు అంటే హృదయం అనే తలుపు తీయాలి ముందు. ఆ హృదయంలోకి ఎలా దేవుడు ఆయన నువ్వు కలిసి ఆ హృదయం అనే గుళ్ళో మీ ఇద్దరు మాట్లాడుకోవాలా అండి. ఎంతసేపు మాట్లాడతాడో అంతసేపు నువ్వు కూడా కూర్చొని మాట్లాడాల. అంతేగాని నేను ఉపవాసం ఉండాలని వచ్చినా సుఖం లేదు, నేను కానుకిస్తానన్నా సుఖం లేదు, నువ్వు పెట్టుబడి పెట్టినా సుఖం లేదు అండి. దేవుడికి ఇష్టమైన కానుక కానే కాదు. దేవుని సన్నిధిలో నీ గది తలుపేసుకొని రహస్యం ఉండ తండ్రికి నువ్వు మొరపెట్టు, కొంచెం చెయ్యి నీట్గా ఉండి ఆ ప్రార్థన దేవుని సన్నిధికి ఎళ్ళుద్ది. కొంచెం కొంచెం చాలు, ఒక గంట కాదు రెండు గంటలు చేసినా ఆ ఫలితము దొరకదు దానికి. కానీ అందుకనే మత్తయిలో కూడా అంటున్నాడు, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూసేస్తారు అండి. హృదయ శుద్ధి ఉందా మనకి అండి? దేవుని చూసే నేత్రం నీకుందా? దేవుని చూసే మనసు నీకుందా అండి? హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూసేస్తారు. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారు అండి. ఏడుతున్నారా, డొల్లాడుతున్నారా, కన్నీరు గారుతున్నారా, పాప పొరలు రాలిపోయినాయా అండి? ఈ పాప పొరలు రాలినప్పుడే నువ్వు దేవుడు చూస్తావు. అప్పుడు దాకా లేప తీయటమే, అప్పుడు దాకా ఉత్తమే. కానీ దేవుడు ఏమంటున్నాడు, హృదయం అనే తలుపు తెరవాలా. ఆ హృదయంలో గెచ్చ పొదలో, రక్కెచ్చ పొదలో, పాప పొదలో, పాపపు నేత్రంతో మందిరానికి వస్తున్నావు, కానీ నీ హృదయం నాకు చాలా దూరంగా ఉంది అంటున్నాడు దేవుడు. నీ హృదయం నాకు చాలా దూరంగా ఉంది, కానీ ఎందుకు వస్తున్నావో నాకు తెలియట్లా అని దేవుడు ఏడుస్తున్నాడండి, దుఃఖపడుతున్నాడు. నువ్వు వచ్చి ఇక్కడ కూర్చున్నావు సుఖం లేదు, నువ్వు వచ్చి ఇక్కడ కన్నీరు కారట్లా, వాదం చేయట్లా, ఉపాసం అంటున్నానని చెప్పుకుంటా. ఈ మూడు రోజులు నల్లగొట్టుకుంటానికి ఎర్రగొట్టుకుంటానికే గండి వచ్చేది. ఎవడన్నా ఎర్రగొట్టుకుంటున్నారా, నల్లగొట్టుకుంటున్నారా, కన్నీరు కారుతున్నారా, డొల్లాడుతున్నారా, ప్రార్థన చేస్తున్నారా అండి? ఎవడికి కావాలి ఉపవాసం, ఎవడికి కావాలి రూపాయి అండి? నీ గది తలుపేసుకో అంటే హృదయం అనేది తలుపేసుకోవాలి. రహస్యంగా పాపం చేసేవాళ్ళు, రహస్యంగా పౌలు మాట్లాడేవాడు వాళ్ళ సంగతి కూడా తీస్తాడు బయటికి. తీయకుండా ఏమంటాడు దేవుడు? ఆయన కన్ను కప్పలేవు, నన్ను కప్పుతావు. దేవుని కప్పుతావా? కప్పలేవు. ఆయన రాజ్యం అంతా పరిపాలన చేస్తున్నాడు, సంచారం చేస్తున్నాడు. దేవుడి సన్నిధిలో మ్యాప్ గీస్తున్నావు. మ్యాపు మ్యాప్ గీసిన దేవుడు ఒప్పుకోడు. అండి హృదయ శుద్ధి కావాలి. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూసెదరు. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడదురు. సాత్వికులు ధన్యులు, భూలోకమున వారు స్వతంత్రులు. నువ్వు నీతిగా ఉంటే మడత పెట్టి మడత పెట్టి నీ చేతుల్లో పెడతాడు దేవుడు. అలాంటి గొప్ప దేవుడిని పాడు చేస్తున్నారు, పాడు చేస్తున్నారు దేవుణ్ణి. దేశమంతా అట్టే ఉంది, దేశమంతా పాడు చేస్తున్నారు దేవుణ్ణి. మంచి దేవుణ్ణి, నీతి కలిగిన దేవుణ్ణి, యథార్థం కలిగిన దేవుణ్ణి, మాట్లాడే దేవుణ్ణి ఆ పాడు చేస్తూ ఉన్నారు. లోకమంతా పాడైపోతుంది. దేవుని సన్నిధిలో ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు నమ్ముకున్నానని చెప్పుకున్నా నువ్వు బహు జాగ్రత్తగా ఉండాలా. చీల్చేస్తాడంటే ఒక్క దెబ్బ కొడితే లేకవేక, ఒక్క దెబ్బ కొట్టాడంటే నీ లైఫ్లో లేవు. దేవుడు పరిశుద్ధుడని గుర్తెరుగు, నీతిమంతుడని గుర్తెరుగు. అందుకే నీ హృదయం నాకు చాలా దూరంగా ఉందమ్మా. నువ్వు ప్రార్థనకు వస్తున్నాను అనుకుంటున్నావే కానీ నీ హృదయం నాకు దూరంగా ఉంది, దూరంగా ఉంది. దేవుడు సన్నిధిలో పరిశుద్ధులుగా ఉండాలి, పవిత్రులుగా ఉండాలి. అండి నేను పట్టుకుంటే నేను కాలిపోవాలండి. నేను నేను పట్టుకున్నాను అనుకు నువ్వు నీట్గా ఉంటే నేను కాలిపోవాలి. ఉంటున్నావాట్రా అండి? దేవుడి సన్నిధిలో పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు. మనం కూడా నీతిగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. ఎన్నిసార్లు ఉపవాసం ఉన్నా, ఎన్నిసార్లు గుడికి వచ్చినా, ఎన్నిసార్లు వేసినా అండి దేవుడికి నచ్చని పనులు ఒప్పుకూడదు. అందుకని నీ గది తలుపేసుకొని రహస్యంగా ప్రభువుతో నువ్వు మాట్లాడ మాట్లాడ మాట్లాడే దేవుడు ఆయన. నీకు ఏది అవసరమో అది ఇస్తాడు. నువ్వేం కావాలో, నువ్వు తినే కూర కూడా ఇవాళ ఏం తిన్నావో లిస్టులోకి వెళ్ళిపోద్ది. నువ్వేం మాట్లాడావో లిస్టులోకి వెళ్ళిపోద్ది. నువ్వేం చేస్తున్నావో లిస్టులోకి వెళ్ళిపోద్ది. అనుకుంటున్నామేమో జాగ్రత్త. నువ్వు నేను అందరమే ఆయన పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆయన కోరిక. దేవుడి సన్నిధిలో దీనత్వం కావాలి. దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అండి. దీనత్వం కావాలండి. దీనికి దీనత్వం కావాలి, ప్రేమ కావాలి. ప్రేమ లేనివాడు కూడా నావాడు కాదు, దీనత్వం లేనివాడు కూడా నావాడు కాదు. దేవుడు మాట్లాడుతున్నాడు వాక్యం ద్వారాగా. ప్రభు హెచ్చరిస్తున్నాడు నిన్ను నన్ను కూడా. జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా జాగ్రత్తగా కంట్లో ఉండ పొరలు తెంచేయాలి. ఈ పాప అనే పొరలు తెంచేయ్యా నాకు. ఈ కన్ను ఒక్క కన్నుతో నన్ను చూస్తా కానీ నీ కన్ను పాడుతా, నీ కన్ను తీసే. ఒక్క కంటితో ప్రభువుని, ఒక్క కంటితో చూడు ప్రభువుని. దేవుడి సన్నిధిలో పరిశుద్ధులుగా, పవిత్రులుగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి అని దేవుడి కొరకు నేను నీతిగా బతుకుతున్నాను నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకోకపోతే భక్తి చేయలేం. మనం లేకపోతే భక్తి చేయలేం. అంటే ఉపవాసం ఉండిపోతే భక్తి చేయలేం. ఉపవాసం ఉండి మనం పట్టుకుంటే నీలో ఉన్న అసలంతా పోతాయి. మనకు నలగొడుతుండా నలగొడుతుందంటే మన ఏ రీతిగా అలాంటి వారంగా మనము ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని ఎతికే వారంగా మనము ఉండాలి. ఆయన మన గింజలు నాలుగు గింజలు చాలు, నాలుగు గింజలు చాలు. తుక్కు దూరు ఉండే కంటే ఆయన మన గింజలు నాలుగు గింజలు దేవుడికి మహిమ తెచ్చే బిడ్డలు నలుగురు చాలండి. దేవుడి కొరకి ప్రత్యేకించబడాలి, దేవుడి కొరకి యథార్థంగా బతకాలి, దేవుడి కొరకి నీతిగా బతకాలి, దేవుడి కొరకి ఆ మేము నిశ్చయించుకొని బతకాలి.
దేవుడు అప్పుడే నిన్ను, నీ బిడ్డల్ని, కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. దేవుడి కొరకి ఆ గది తలుపు వేసుకోవటమే కాదు, కానీ హృదయం అనే తలుపు తెరిచి ఆయన పిలుచుకొని ఆ గదిలోకి వెళితే నీకు కావాల్సిన వాక్యం అంతా అయినా చెబుతాడు, నీకు కావాల్సిన బోధ చేస్తాడు, నీకేం కావాలో ఇస్తాడు, ఇస్తాడండి దేవుడు.